అది త్రేతాయుగం, సీతాపహరణం జరిగిన సందర్భం. వాల్మీకి రామాయణంలో కిష్కిందకాండ చివరి భాగం, సుందరకాండ ప్రారంభ సమయం. హనుమంతుడు లంక దాటే ముందు జరిగిన ఘట్టం. రాముడు, లక్ష్మణుడు సీత జాడ కోసం వెదకి వెదకి అలసిపోయిన సమయంలో సుగ్రీవుడి అండదండలు లభిస్తాయి. రాముడు సుగ్రీవుడి ఆధ్వర్యంలో సీతాన్వేషణకై సమాలోచనలు జరుపుతున్న సందర్భమది. లంకకు 100 యోజనాల దూరంలో ఒక విస్తారమైన సముద్ర తీరం. ఇసుక తిన్నెలు, ఎండిపోయిన చెట్లు, కొమ్మలు. వానర సైన్యం అక్కడే కూర్చొని ఉంది. సముద్రం ఎగసి పడుతోంది. కాని ఆ అలల శబ్దం కన్నా ఎక్కువ గంభీరంగా వానరుల మౌనం. తూర్పున ఎర్రటి సూర్యుడు ఉదయిస్తున్నాడు. అతని కాంతి నెమ్మదిగా సముద్రాన్ని ఆలింగనం చేస్తోంది. నీలి ఆకాశంలో చిరునవ్వు లేదని అనిపించే ఒక వేదన కలగలిపిన ప్రకృతి దృశ్యం. వేలాది వానరులు మౌనంగా కూర్చున్నారు. ఎవరి ముఖంలోనూ ఆశ లేదు. అది భయం కాదు, నిరాశతో, నిస్సహాయతతో. మధ్యలో హనుమంతుడు ఒక పెద్ద శిలపై కూర్చొని సముద్రపు అలలను చూస్తూ మౌనంగా ఉన్నాడు. హనుమలో ఒక అంతర్భాగపు సముద్రం గర్జిస్తోంది. కాని హనుమకు తెలియదు. తన శక్తిని మరిచిపోయిన సింహంలా మౌనంగా కూర్చున్నాడు. లంక కనిపిస్తోంది, కాని 100 యోజనాల సముద్రం అడ్డుగా ఉంది. ఎవ్వరూ దాటలేరు. ఎవ్వరూ ప్రయత్నించగలరన్న నమ్మకమూ లేదు. అందరిలో ఒకడు మాత్రం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. పెద్దగా ఏమీ మాట్లాడని వ్యక్తి. 1000 పాళ్ల లోపల దాగిన రథసారథిలా హనుమంతుడు. తను ఎవరో, తన శక్తి ఎంతదో మరిచిపోయినవాడు. ఆ సమయంలో సమూహంలో నుంచి ఓ హనుమ, ఓ మారుతి అంటూ ఓ ముసలి గొంతుక ఆ సమూహం నుంచి వినిపించింది. అప్పుడు ముందుకొచ్చాడు వృద్ధుని వలె కనిపించే జాంబవంతుడు. ఆ వృద్ధపు గొంతు సముద్రాన్ని చెదరగొట్టింది. తం సద్గుణ సంపన్నం సముద్రతీరం ఆశ్రితం జాంబవాన హరిపతిం హనుమంతం అభ్యభాషత. అంటే జాంబవంతుడు హనుమంతుని శక్తిని గుర్తు చేస్తూ ఇలా అంటాడు. హనుమ, నీవే చిన్నప్పుడు సూర్యుని పండు అనుకొని మింగడానికి ఎగిరినవాడు. దేవతలు నీ భక్తితో అబ్బురపోయారు. కాని నీకు మరిచిపోవడం అనే శాపమిచ్చారు. నీ